కోరుట్ల మండలం ఐలాపురం గ్రామంలో ఉపాధి హామీ కూలీలకు పని కల్పించాలని తహసీల్దార్ ఆఫీసు ముందు ధర్నా నిర్వహించిన ఉపాధి హామీ కూలీలు సర్వే చేసి ఉపాధి హామీ పని కల్పిస్తామని తహసీల్దార్ హామీ ఇవ్వడంతో తిరిగి వెళ్లిన కూలీలు.
కుర్రాని మమ్మల్ని ఒక కుక్క లెక్క గెలుముతున్నారు.
పనికి రాకుండా జాబ్ కార్డు నెంబర్ తీసేస్తామంటారు. పనికి రాకుండా జాబ్ కార్డు నెంబర్ కొట్టేస్తామంటారు.
జాబ్ కార్డు తీసేస్తాం.
తీసేస్తామంటారు. ఇక పనికి పోతేనేమో సెల్లుకుంటలకి వెళ్ళి ఎల్లూరు ఇది మాది మాది అని తరి కొడుతురు.
ఎన్ని రోజులే?
11 రోజులే.
11 రోజులే.
11 రోజుల నుంచి పని లేదు.
తక్కువ పని అవుతుంది ఇక.
పని కాకుండా మీకైతే ఇస్తుండ్రు కదా డబ్బులు.
ఆడ కొంత చెప్పండి సార్, మాకు పైసలు ఎట్లా వస్తాయండి?
ఇప్పుడు 11 రోజుల నుంచి డబ్బులు.
సార్, మేము 11 రోజుల నుంచి మేము కరెక్ట్ కొలత తీసుకుంటే మాకు కరెక్ట్ పేమెంట్ పడుతుంది. 11 రోజుల నుంచి అట్లనే జరుగుతుంది. మాకు కనీసం వాడికి పోయిన కైకిలు కూడా పడతలేదు.
మాట్లాడతారా? మాట్లాడండి. వాళ్ళకు కూడా నేను చెప్పేది చెప్తున్నా అట్లా. మీరైనా సరే మీరు ఆ రోజు ఆ పొద్దున గ్రామ పంచాయతీ కాడికి మా సర్వేరు, మా గిరిదారు, మా విఆర్ఏలు 9 గంటలకు ఉంటారు. ఇక్కడ గ్రామ పంచాయతీ అంటారు సోమవారం నాడు. అక్కడి నుంచి వెళ్ళి నరసింహుల కుంటకు పోతారు. అది అయినాక బూరుపల్లి కుంటకు. ఆ రెండు కుంటల బౌండరీ ఎక్కడ దాకా అంటే మీరన్న పరంపో గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడ అస్తిత్వం ఉందో అక్కడ దాకా సర్వే చేస్తారు మా వాళ్ళు. అది ఏంటమ్మా, అది మేము నిర్ణయిస్తాం. అది పట్లైనా కాలేదా?
మీరు పట్టలు చేయండి, పట్టలు ఎట్లయినా
చేస్తే తప్పే కదా, చేస్తే తప్పు అనుభవించాల్సిందే. అది ఇప్పుడు ఎట్లా అంటావు? పట్లని వాళ్ళు అంటారు, నువ్వు వాళ్ళ మాట ఎట్లా అంటావు?
సార్, ఇప్పుడు రెండు కుంటలు చేయిస్తా అంటారు. మిగిలిన కుంటలు ఉన్నాయి కదా, అవి కూడా ఇప్పుడు మాకు పని మందం చేపిస్తున్నారు, అవి కూడా వేయాలి.
నేను అనేది అంటే సోమవారం నాడు మాత్రం వీటిని వేస్తా అంటున్నా, ఆ తర్వాత మిగతా కూడా వేస్తా అంటున్నా అట్లా. మంచిదే, అన్ని వేస్తా, అన్ని వేస్తాం, అన్ని వేస్తా. మీరు ఇటు సపోర్ట్ చేస్తే అన్ని వేస్తాం. కానీ
కూడా తీయనిస్తలేరు. మొత్తం 40 గజాలు ఐదు గజాలు ఉందా?
కట్టలు కూడా నింపేసి పొలాలు చేసుకుంటున్నారు. అట్లున్నారు రైతులు.